రైట్, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి రజతోత్సవ సభ అంటే ఇరవై ఐదో ఏటా అడుగు పెడుతున్న సందర్భంలో పూర్తి స్థాయిలో భారీ ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇందులో చాలా వర్గాలకు సంబంధించి, ఎందుకంటే నేను వర్గాల అని ఎందుకన్నా అంటే ఉద్యమకారులు ఒకవైపు, ఉద్యమకారులతో పాటు పార్టీని బతికించేందుకు బ్యాక్ బోన్ గా ఉంటూ వాళ్ళ యొక్క రాతలతో పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక తెచ్చే వ్యక్తులు చాలా మంది ఉన్నారు. అందులో భాగంగా మా నర్సంపేట నియోజకవర్గానికి సంబంధించిన మా మిత్రుడు విజయ్ ఉన్నాడు. ఒకసారి విజయ్ మాట్లాడలేను అన్నా కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఎప్పుడు ఏది పూర్తి స్థాయిలో కూడా రాతలకే పరిమితం కాకూడదు. ఒకసారి రాష్ట్ర వ్యాప్తంగా తన యొక్క రాతలతోని ఒక ఉద్యమానికి ఒక సైనికుడిగా మారిండు. ఏం చేసిండు, ఎలా అనిపిస్తుంది ఉద్యమ సాయానికి సంబంధించి ఇరవై ఐదో వసంతానికి సంబంధించి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ విజయ్, ఎట్లున్నావు?
అయ్యాను బాగున్నా.
మంచిగున్నావు? ఎట్లా అనిపిస్తుంది ఇదంతా వాతావరణం చూస్తూ ఉంటే?
పద్నాలుగేళ్ళు కేసీఆర్ గారు తెలంగాణ కోసం ఉద్యమం చేసి పదేళ్ళు పరిపాలన చేసిళ్ళు. ఈ ఈ ఇరవై నాలుగేళ్ల తర్వాత ఇరవై ఐదవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా నా భూతో నా భవిష్యత్తు అనే విధంగా సభ జరుగుతుంది. ఈ సభకు అన్ని రకాల ఏర్పాట్లు పూర్తయినాయి. తెలంగాణ వ్యాప్తంగా సుమారు పది లక్షల నుంచి ఇరవై లక్షల మంది వచ్చే ఆస్కారం ఉంది. ఈ సభతో కేసీఆర్ గారు తెలంగాణ ప్రజలకు గొప్ప డైరెక్షన్ ఇవ్వనున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న బీఆర్ఎస్ పార్టీ అధికారంలోనే బీఆర్ఎస్ ఉన్నట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు. అంటే వాళ్ళ పాలన చేతగాక, పరిపాలన సరిగా చేయలేక మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఫెయిల్ అవుతున్నారు. ఆ ఫెయిల్యూర్స్ని కేసీఆర్ గారు ఈ సభ వేదికగా ఎండగట్టేందుకు సిద్ధంగా ఉన్నారు. బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీగా ప్రజలు తరలిరానున్నారు.
Thank you, thank you very much. చూసారు కదా, మొత్తానికి బ్యాక్ ఎండ్ లో వార్తలు రాసుడే కదా, అప్పుడప్పుడు తెర మీదకి కూడా తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొత్తానికి విజయ్ ఉద్యమకారుడు, దాంతో పాటు కంటెంట్ రైటర్ గా తన ఇంటి పేరును కూడా తెలంగాణ విజయాన్ని కూడా మార్చుకున్న పరిస్థితి కనబడుతుంది. ప్రతి సభలో కూడా ఒక ఆసక్తికరమైన సన్నివేశం మనం చూస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క వేషధారణతోని తమ యొక్క నిరసన గాని, తమ గళాన్ని గాని, తమ మద్దతును గాని తెలియజేసే పరిస్థితి కనబడుతుంది. దాంట్లో భాగంగా ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి అనుకోవచ్చు, రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఎన్ని ఘట్టాలు చెప్పినా కూడా అనేక రకాలుగా తన యొక్క ప్రదర్శన అయితే కొనసాగించే suresh yadav. ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేసులు, అవమానాలు, అవహేళనలు, దాడులు అనేక రకాలుగా ఎదుర్కొన్న వ్యక్తి సురేష్ నాతో ఉన్నాడు సభా ప్రాంగణంలో. సార్, సురేష్ తోనే మాట్లాడే ప్రయత్నం చేస్తా. హాయ్ సురేష్, ఎట్లున్నావు?
అన్న నమస్తే, నేను మంచిగా ఉన్నాను.
రేపు ఏంది ప్రదర్శన ఏమన్నా ఉండబోతుందా?
ఇంక ఎప్పుడు ఉండేదే కదా, ఖచ్చితంగా ఉంటుంది.
ఎలాంటి ప్రదర్శన ఉండబోతుంది?
గతంలోనే కే కేసీఆర్ గారు ఉద్యమ ఉద్యమ సమయ ఉద్యమ సమయంలో ఏం చెప్పాలా, ఉద్యమం గురించి రాసేది. తర్వాత కేసీఆర్ గారు వచ్చిన పథకాల గురించి రాసేది. మా కాడ నల్గొండ మునుగోడు అనేది గోడ, ఆ గోడే ఫ్లోరైడ్, ఆ ఆ ఫ్లోరైడ్ అయిన మునుగోడిని బయటపడేసిన కేసీఆర్ అని రాసేది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుందో అవన్నీ రాయడం జరిగింది. రేపు ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా, రైతోత్సవ సందర్భంగా కేసీఆర్ గారు చెప్పిన వ్యాఖ్యలు కానీ, తెలంగాణ కోసం పుట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ కోసమే బతుకుతున్న పార్టీ ఏకైక ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ అని పథకాల గురించి అంటే సార్ గురించి రాయడం జరుగుతుంది అన్న. రేపు
రైట్, ఎలా అనిపిస్తుంది ఉద్యమకారుడిగా ఒక అనేక రకాలుగా మద్దతు తెలిపావు, అనేక రకాల నిరసన వ్యక్తం చేశావు. సో ఇప్పుడు ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతుంది, చాలా హ్యాపీగా ఉన్నావా?
అన్న పార్టీ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంటే చాలా సంతోషంగా ఉన్నా. కానీ తెలంగాణ జరుగుతున్న విధ్వంసం, విద్వేషం, దాడులు ఇవన్నీ చూస్తే అరే పార్టీ అధికారం పోవడం అనేది ఒక శాపంగా మారిపోయింది తెలంగాణకి అనే బాధ మాత్రం ఖచ్చితంగా ఉందన్న. తెచ్చుకునే తెలంగాణ, తెలంగాణ వద్దన్న ఈ రాష్ట్రం వద్దన్న పార్టీలో ఉన్న ముఖ్యం వద్దన్న వ్యక్తి వద్దన్న వ్యక్తి పార్టీలో ఉన్న ఆయనేమో ముఖ్యమంత్రి అయిండు. సమైక్యాంధ్ర పార్టీ బాగుందని ఆయన డిప్యూటీ సీఎం అయిండు. వాళ్ళకి అధికారం అప్పచెప్తే వాళ్ళకి ఏం పరిపాలన చేతగాక తుంగతుర్తి ప్రాంతం లాంటి మా ప్రాంతంలో ఒకప్పుడు కక్షలు, కార్పణ్యాలు, ఊరు ముందర పది గోరీలు, ఊరు ఊరనక పది గోరీలు, గోరీలు బంద్ చేసి గోదావరి జిల్లాలు తీసుకొచ్చింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు పోగానే మార్పు ఎవరికి ఎవరికైనా వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా తుంగతుర్తికి వచ్చింది. అది గోదావరి జిల్లా బంద్ అయిపోయి వచ్చింది. ఆ నిరసన తెలపడానికి, మద్దతు తెలపడానికి ఇలా ఎడ్ల బండితో దగ్గర దగ్గర ఐదు వందల మంది ఎడ్ల బండితో తుంగతుర్తి ప్రాంతం సూర్యాపేట జిల్లా నుంచి కూడా రైతులు రావడం జరుగుతుందన్న. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది, కేసీఆర్ లేనప్పుడు ఎట్లుంది, ఆ మార్పు అనేది స్పష్టంగా కనపడుతుందన్న. కేసీఆర్ ఉంటే రైతు బంధు వచ్చింది, కేసీఆర్ ఉంటే కేసీఆర్ ఉంటే రైతు బంధు వచ్చింది, కాలువ నీళ్ళు వచ్చింది, కరెంట్ వచ్చింది. కేసీఆర్ ఉంటే బాగుండు. ఇక్కడ కూడా రైతులతో మాట్లాడడం జరిగింది. నేను కూడా ఒక మూడు నాలుగు రోజుల క్రితం రావడం, కేసీఆర్ భూములు ఇచ్చిరా లాక్కురా అని మాట్లాడుతున్నారమ్మా, ఏందమ్మా అంటే కేసీఆర్ ఉన్న కేసీఆర్ కాలు ఎక్కడ పెడితే అక్కడ కోటీశ్వర అయిన భూములన్నా. రేపు మా ప్రాంతం కూడా ఎలకతుర్తి ప్రాంతంలో కూడా రేపు పొద్దున కేసీఆర్ ప్రాంగణం సభా ప్రాంగణం జాగా ఇదని చెప్తారు. మాకు కూడా భూముల రేట్లు పెరిగితే మాకు మంచి విలువ ఉంటది, మాకు ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుందని వాళ్ళు చెప్పడం జరిగిందన్న.
Thank you thank you very much Suresh, all the best. ఎందుకంటే అనేక ప్రభుత్వానికి సంబంధించిన కేసుల విషయంలో, దాడుల విషయంలో ఎదుర్కొంటున్నాం. ఈ సభా సాక్షిగా నీకు న్యాయం జరగాలని కోరుకుంటున్నా.
రేపు సభలో కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం అన్న, ఈ సైకో ముఖ్యమంత్రి పోవాలా సార్ రావాలని నినాదం తీసుకుంటాం, ఈ శనీశ్వరుడు పోవాలా సార్ రావాలని నినాదం తీసుకుంటాం. వచ్చే రెండు సంవత్సరాల మాత్రం కంకణబద్ధమై పనిచేస్తాం, ప్రాణాలు పోయేదానికైనా సిద్ధపడతాం. కానీ వీళ్ళకు వంగం సార్ గురించి ఎన్ని అవాకులు చవాకులు పోయినా తెలంగాణ సమాజం మాత్రం కేసీఆర్ మాత్రమే తెలంగాణ తెచ్చిండు, కేసీఆర్ మాత్రం తెలంగాణ కొట్లాడిండు. తెలంగాణ పార్టీ అంటే వాళ్ళు ఊరికే మాట్లాడుతున్నారు, బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ రజతోత్సవం అని మాట్లాడుతున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ ఉండదన్న, ఇక్కడ తెలంగాణ పార్టీ అంటారు, ఒకటి వాళ్ళది ఇటలీ పార్టీ అంటారు, ఒకటి మతతత్వ పార్టీ అంటారు. మాది మాత్రం తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ కోసం నిలబడ్డ పార్టీ, తెలంగాణ కోసం బతికే పార్టీ, ఏకైక పార్టీ ఉంది, అది కేసీఆర్ గారి పార్టీ.
Thank you sir. మొత్తం చూసారు కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవంలో అనేక రకాల ప్రదర్శనలు ఇస్తూ పూర్తి స్థాయిలో మిత్రుడు suresh yadav. ఎందుకంటే నేను మాట ఎందుకు చెప్తున్నా అంటే రెండు వేల ఒకటి ఇరవై రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు అనేక రకాలుగా నిరసన వ్యక్తం చేశాడు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం పదిహేను నెలల కాలంలో ఈ ఒంటిపై దాడులు, దాంతోపాటు కేసులు అన్ని ఎదుర్కొన్నాడు. ఇక నుండి ఆ ఇక్కడ నుండి అనేక వర్గాలు అంటే బీఆర్ఎస్ పార్టీ సైనికులు కావచ్చు, ఇక్కడ చాలా మంది కూడా సహాయం చేస్తూ ఇక్కడ పోరాటం చేస్తున్న వారందరికీ కూడా న్యాయం జరగాలి, వారందరికీ కూడా రక్షణ ఉండాలని కూడా కోరుకుందాం.